చదువుల తొలి పూతలం, తారలం సితారలం, చదువుల తొలి పూతలం, యోధులం పునాదులం, రేపటి తలరాతలం. తర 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 జుమ్ జుమ్, తర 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 జుమ్, తర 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 జుమ్ జుమ్, తర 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 జుమ్. బడికెళ్తే మేమంతా ఒకటే అయిపోతాము, తెలుగు భాష నేర్చుకుంటూ తెలివిని పెంచేస్తాము. తర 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 జుమ్ జుమ్, తర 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 జుమ్, తర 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 జుమ్ జుమ్, తర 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 జుమ్. అక్షరాల మాల కట్టి పదములు అల్లేస్తాము, కథలను రాసేస్తాము, భూమి చుట్టూ గిరా గిరా తిరిగేసి వస్తాము, హద్దులు చెరిపేస్తాము. తర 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 జుమ్ జుమ్, తర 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 జుమ్. తారలం సితారలం, చదువుల తొలి పూతలం, యోధులం పునాదులం, రేపటి తలరాతలం. తర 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 జుమ్ జుమ్, తర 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 జుమ్. బడి గంటల నాదాలలో నడకలు నేర్చేస్తాము, కుడి ఎడమల తేడాలను కనులతో పట్టేస్తాము, లెక్కలన్నీ చేస్తాము, బరాబరిగా ఉంటాము. ఉపాధ్యాయ బోధనలను శ్రద్ధగా మేమింటము, రకరకాల సమస్యలను గుంపుగా సాధిస్తాము, గలగల చదివేస్తాము, గమ్మత్తుగా ఉంటాము, రోజు బడికొస్తాము. తర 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 జుమ్ జుమ్, తర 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 జుమ్. తెల్లారిన తొలి గీతం పిల్లలమే అవుతాము, అక్షరాల సింగిడిలై రంగులు పంచేస్తాము, రతనాలమవుతాము, రోజు ఉదయిస్తాము. తర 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 జుమ్ జుమ్, తర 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 జుమ్. తెలంగాణ తల్లి కొరకు చదువులు చదివేత్తము, బతుకుని గెలిచేస్తాము, నయా దునియలైతము, చరితని రాసేస్తాము. తర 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 జుమ్ జుమ్, తర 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 జుమ్. తారలం సితారలం, చదువుల తొలి పూతలం, యోధులం పునాదులం, రేపటి తలరాతలం, రేపటి తలరాతలం.